మొత్తానికైతే రేస్ కంప్లీట్ అయిపోయింది. నా లైఫ్లో నేను బ్యాక్ అయిపోయినట్టు అనిపిస్తుంది. I'm full happy. ఇరవై కిలోమీటర్లు కంప్లీట్ అయిపోయింది, వన్ అవర్ ఎయిటీన్ మినిట్స్. ఈరోజు ఈ షూ నాకు బెస్ట్ ఇచ్చింది అనుకుంటా. నాకు రేస్లో ఒక పురుడు పోసింది అనుకుంటా ఈరోజు. మస్తు సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. ఈ మధ్య రేసులో పెయిన్ హ్యామ్స్ట్రింగ్ ఇంజురీ అయింది కదా, మజిల్ మజిల్ టియర్ అయింది కదా. సో అందుకోసమే ఆఫ్టర్ లాంగ్ టైం కొత్తగా అనిపిస్తుంది, లైఫ్ కొత్తగా అనిపిస్తుంది. ఎందుకో మీతో పంచుకోవాలనిపిస్తుంది. నా రేసు మళ్ళీ బ్యాకప్ కావాలి అది ఇది అనుకొని అది ఇది అనుకున్నా. సో అందుకోసమే చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. ఎక్స్పెక్ట్ చేయలేను నేను బ్యాక్ అయితనా కానా అయితనా కాదా అని బాధపడుకుంటుండేటోని. డ్రీమ్ కే టూ కే కాబట్టి, కాశ్మీర్ టు కన్యాకుమారి కాబట్టి అందరూ చాలామంది ఇంకా హేళన చేసేటోళ్ళు, ఏం చేస్తావు ఏం చేస్తావు అని. కానీ చేస్తా, చేసి చూపిస్తా. నా మీద ఎవరైతే ఆశలు పెట్టుకుంటున్నారో వాళ్ళందరికీ నేను చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ షూర్, మీ నమ్మకాన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ నిజం చేస్తా. షూర్, నమ్మకం ఉంది నాకు కూడా. కొద్దిగా సంతోషంగా ఉంది ఈరోజు, ఎందుకంటే అసలు వన్ నాకు నాకు జస్ట్ మీరు స్వెట్ వచ్చింది ఒకటి చూస్తున్నారు, కానీ నా బాడీలో జస్ట్ ఒక fifteen percent energy and calories కూడా కంప్లీట్ కాలే. అంటే ఫుల్ స్ట్రాంగ్ ఉన్నా నేను, కాకపోతే ఇంకా చేద్దాం అనుకుంటున్నా, ఇంకొక ట్వంటీ కిలోమీటర్స్ కవర్ చేద్దాం అనుకున్నా. కొద్దిగా భయం అయింది, ఎందుకంటే ఏదైనా మార్గ మధ్యలో సంథింగ్ నైట్ అయిపోయింది కదా, చీకటి అయిపోయింది, ఇంకా మధ్యలో ఏదైనా గుంతల గోతులు ఏమైనా కాలేసి ఏదైనా సంథింగ్ అవుతుందేమో అని భయం ఒకటి నాకు ఎక్కువ ఉంది. మొత్తానికైతే I'm happy, race complete అయిపోయింది, వన్ అవర్ ఎయిటీన్ మినిట్స్. ఇది మీ దృష్టిలో అంటే చిన్న టైమింగ్ కావచ్చు, మేబీ నాకు పెద్ద టైమింగ్ ఇది. నేను ఇంజురీ అయిన తర్వాత ఈ లెగ్ అంతా ఇంజురీ, లెఫ్ట్ మజిల్ మొత్తం ఇంజురీ అయిపోయిన తర్వాత నాకు ఇది మొత్తం నొప్పి ఉంటుంది, ఎప్పుడు నొప్పి ఉంటుంది. ఇదంతా అందరూ చాలామంది అంటారు నాకు ఈ నొప్పి వచ్చింది ఆ నొప్పి వచ్చింది అంటారు, కానీ నాకు నొప్పి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదంతా నొప్పి లేస్తుంది. కానీ నేను ఒకటే సక్సెస్ కావాలన్న ఒక్క ఉద్దేశంతోనే పరిగెడతా. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ మనం బ్యాచ్ నడిపిస్తున్నాం ఎస్ఎస్సిజిడి, వాళ్ళ కోసం కూడా మంచి తిప్పలు పడుతున్నా, వాళ్ళు కూడా నన్ను అర్థం చేసుకోవాలి, కొద్దిగా నన్ను స్ట్రెయిన్ చేయొద్దు, మీరు కూడా జీవితంలో మంచిగా సక్సెస్ కావాలి. ఎందుకంటే మీకు ప్రతి ఒక్క చిన్న మజిల్ ఇంజురీ ఏదైనా సంథింగ్ అవుతుందేమో అని చెప్పేసి ముందు నుంచే స్ట్రెంత్లింగ్. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, గ్రౌండ్లు నడవాయి, మనం రోడ్ రేస్ చేయాలా. ఇన్ని సంవత్సరాల నుంచి రోడ్ రేసులు చేస్తున్నా, దాదాపుగా నా ఈ పరుగు స్టార్ట్ అయిపోయి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఇన్ని సంవత్సరాల నాకు ఎన్నడూ మోకాలు నొప్పి రాలేదు, ఎందుకంటే స్ట్రెంత్లింగ్ చేసుకున్నా కాబట్టి. సో మీరు కూడా నేను చెప్పేది ఏంటంటే స్ట్రెంత్లింగ్ ఇంపార్టెంట్. ఈ రెయిన్ సీజన్, ఈ ఆగస్టు, ఈ సెప్టెంబర్, అక్టోబర్ ఈ మంతులు మొత్తం వర్షాలు పడతాయి, మీరు చేసుకోలేరు. ఎస్ఎస్సిజిడి అండ్ అగ్నివీర్ వీళ్ళందరూ నా మాట వినాలి, ఎక్స్పీరియన్స్తో ఇప్పటి వరకు ఏం చెప్తే అదే జరిగినాయి. అందుకోసమే మీరందరూ నా మాట అర్థం చేసుకోండి. స్ట్రెంత్లింగ్ ఇంపార్టెంట్. కాఫ్ స్ట్రెంత్ లేకపోతే కాఫ్, ఒకసారి నా కాఫ్ చూడండి ఎంత స్ట్రాంగ్ ఉంటుందో, మీరు చూడొచ్చు నా కాఫ్ ఎంత స్ట్రాంగ్ ఉంటుందో.
ఎన్ని సంవత్సరాల స్ట్రెంత్లింగ్ కావచ్చు ఒకసారి ఆలోచన చేయండి. ఇన్ని కిలోమీటర్లు ఎట్లా రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తామంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా సీక్రెట్ ఏంటంటే నా రూమ్లోకి వచ్చిన తర్వాత నేను స్ట్రెంత్లింగ్ చేసుకుంటాను. స్ట్రెంత్లింగ్ చేసుకుంటా కాబట్టి నా మజిల్స్ నాకు చాలా పవర్ ఇస్తాయి అన్నట్టు. చేస్తుంటే వర్కౌట్ ఇంపార్టెంట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం స్ట్రెంత్లింగ్ ఎంత చేస్తున్నాం, బాడీ ఎంత రిలాక్స్ చేస్తున్నాం, ఎంత స్ట్రెచింగ్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. అందుకోసమే స్ట్రెంత్లింగ్ స్ట్రెంత్లింగ్ బాడీ ఫిట్నెస్, తర్వాత నెక్స్ట్ స్ట్రెచింగ్ చాలా ఇంపార్టెంట్ అని ఎన్నో రోజుల నుంచి చెప్తా. షూ కూడా చాలా ఇంపార్టెంట్. కలంజీ షూ వాడండి. నేను వాడుతున్న ఈ బ్రాండ్ వచ్చేసి, ఇది కలర్ ఏదో స్టైల్ కోసం తెచ్చుకున్నా అనుకుంటున్నారు, స్టైల్ కోసం కాదు. ఇది ఇలైట్ టూ, ఇది పూమా బ్రాండ్. కావాల్సి వస్తే ఇది మీరు కనుక్కోండి. ఇది పూమా బ్రాండ్. ఈ షూజే ఇట్లా ఉంటుంది. ఇది షూజే ఇట్లా ఈ కలర్లో వస్తుంది. ఈ కలరే ఇట్లా ఉంటుంది. ఇంటర్నేషనల్ అథ్లెట్స్ వాళ్ళు వీళ్ళు యూజ్ చేసేది. సో నేను ఈ షూస్ వాడుతున్నా కే టూ కే కోసం, ప్రాక్టీస్ కోసం ఈ షూ వాడుతున్నా ప్రజెంట్ అయితే. ఇంకా ఇది ఈరోజు నేను చెప్పాల్సింది నేను ఇది. Thank you very much, love you అందరికీ, love you. Like and share, subscribe చేసుకొని పనికిమాలిన వీడియోలు అందరికీ లైకులు చేస్తారు, షేర్లు చేస్తారు, ఇవన్నీ చేస్తారు. పది మందికి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, పది మందికి సహాయపడుతున్నా. సో అందుకోసం మీరు కూడా నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. Thank you very much, love you అందరికీ ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్.